Hi అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకే మంచి ప్రైమ్ లొకేషన్లో 2 BHK apartment ఫ్లాట్తో వచ్చాము. So that don't skip the video till the end. చివరి వరకు వీడియోనైతే చూడండి, అప్పుడు మాత్రమే వీడియోలోని కంటెంట్ అంతా అర్థమవుతుంది. వీడియోలోనికి వెళ్తే ఇది తూర్పు ఫేసింగు ఫస్ట్ ఫ్లోర్ అండి. ఎంట్రన్స్ హాల్ ఈ విధంగా స్పేస్తో హాల్ అయితే ఈ విధమైన లార్జ్ స్పేస్తో ఉంటుంది. ఎవరైతే ప్రైమ్ లొకేషన్స్లో 2 BHK flats కోసం చూస్తున్నారో వారికైతే మంచి ఆప్షనల్ గల ఫ్లాట్ అనుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి SVN కాలనీలో అయితే వస్తుందండి. దగ్గరలో ఉన్నటువంటి పిన్ పాయింట్ ఏదంటే దాదాపుగా వెంకటేశ్వర స్వామి టెంపులే కాబట్టి ఆ టెంపుల్ సరౌండింగ్లో అయితే వస్తుంది. మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంటుందండి. ట్రాన్స్పోర్టింగ్కి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది, వెరీ ఈజీ లొకేషను. సరౌండింగ్లో ఉన్నటువంటి జేకేసీ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ డీమార్ట్కి కానీ అన్నీ కూడా far from half KM to 1 KM మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది ఈ ఫ్లాట్కి. ఇది 9 years old అయినటువంటి 2 BHK apartment flat అండి. ఇది కిచెన్ స్పేస్ అండి. కిచెన్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఫుల్లీ కబోర్డ్స్తో ఈ విధమైన ఫినిషింగ్తో అయితే ఉంటుంది. ఇది 9 years old అయినప్పటికీ కూడా వెల్ మెయింటెనెన్స్తో చాలా నీట్గా ఉన్నటువంటి ఫ్లాట్ అండి. Decent location, prime locations, JKC college road, SVN colony, Chandramouli Nagar వీటన్నిటికీ కూడా దగ్గరలో ఉన్నటువంటి లొకేషన్ ఇది. వాష్ ఏరియా ఈ విధంగా ఉంటుంది.
వాష్ ఏరియా స్పేస్ కూడా ఈ విధమైన స్పేస్తో ఉండి, ఇదిగోండి కిచెను స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ, వాష్ ఏరియా స్పేస్ కానీ మనం ఇప్పుడు చూసాం. ఈ లొకేషన్లో వచ్చేసి కొత్త అపార్ట్మెంట్ ప్లాట్లు 2-BHK SFT వచ్చేసి దాదాపుగా 5500 మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ అండి. ఇది మనకి 1125 SFT వస్తుంది. ఇది పూజా స్పేస్ ఇచ్చారండి. తూర్పు ఫేసింగ్, ఫస్ట్ ఫ్లోరు. ఇది మాస్టర్ బెడ్రూము. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఈ విధమైన కబోర్డ్ స్ట్రక్చర్తో అటాచ్ బాత్రూమ్తో ఉన్నటువంటి బెడ్రూమ్ ఇది. విత్ కార్ పార్కింగ్తో 1125 SFT అండి. మనకి ఇది 50 లక్షలు చెప్తున్నారు. దాదాపుగా 4500 SFT లోపలైతే పడుతుంది ఇది. 42 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తారు. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి టాయిలెట్ అండి, వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చున్నారు. ఇది Yashwini colony, JKS college road, Palakaluru road, Gujjanagulla. ఈ సరౌండింగ్లో అపార్ట్మెంట్ ప్లాట్ చూసేవారికైతే మంచి ఆప్షన్ కలిగినటువంటి ప్లాట్ ఇది. మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ఈ ప్లాటు 9 years old అండి. 1125 SFT with car పార్కింగ్తో ఫస్ట్ ఫ్లోరు, తూర్పు ఫేసింగు. 50 లక్షలు అయితే చెప్తున్నారు. దీనిలో లిటిల్ బార్గెన్ ఉంటుంది.
ఈ ప్లాట్ యొక్క విజిటింగ్కి వచ్చే వాళ్ళ మటుకి ఒక 1 అవర్ ముందైతే కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే కీస్ అరండల్పేట నుంచి తీసుకొని రావాల్సినటువంటి పరిస్థితి. ఎదురుగా ఉన్నటువంటిది అనదర్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఏరియా పరంగా వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అండి ఇది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ స్పేసు. ఇది కూడా విత్ అటాచ్ బాత్రూమ్తో ఉంటుందండి. దట్టు దీనికి అవుట్ సైడ్ బాల్కనీ స్పేస్ కూడా ఇచ్చున్నారు. దీనికి వీడియోలో చూస్తాము. ఈ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ ఈ విధంగా ఇచ్చున్నారు. అటాచ్ బాత్రూమ్, ఇది వెస్ట్రన్ టాయిలెట్. ఈ లొకేషన్లో సెకండ్స్ 2 BHK ఫ్లాట్స్కి అయితే మంచి డిమాండ్ ఉన్నటువంటి SVN కాలనీ లొకేషన్లో అయితే ఇది వస్తుంది. ఇందా చెప్పినట్టు ట్రాన్స్పోర్టింగ్ కానీ స్కూల్స్, మాల్స్, కాలేజెస్ అన్నీ కూడా దగ్గరగా ఉన్నటువంటి లొకేషను. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వచ్చేసి ఈ విధమైన బాల్కనీ స్పేస్ కూడా ఉంటుంది. తూర్పు ఫేసింగ్, ఫస్ట్ ఫ్లోరు, 50 లక్షలు చెప్తున్నారు. లిటిల్లీ బార్గెన్ ఉంటుంది. 1125 SFT with car పార్కింగ్తో ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks for all.